యేసు విషయంలోకి వచ్చినప్పటికీ శుక్రము లేదు, శోణితము లేదు, కలయిక లేదు, ఏమీ లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. He is able, ఆయన సర్వ సమర్థుడు. శోణితము ఆయనే అయ్యాడు, శుక్రము ఆయనే అయ్యాడు. ఇది గమనించాలి అందరూ కూడా. ఒకవేళ శుక్రము వేరొకరిది అనుకుంటే యేసు ఏమాత్రం గొప్పోడు కాలేడు. శోణితము వేరే ఇంకొకరి నుంచి వస్తే ఖచ్చితంగా శోణితాన్ని బట్టి మరియ యొక్క జన్మ పాపము కూడా క్రీస్తుకు అంటేటువంటి అవకాశము ఉంది. ఎందుకంటే ఆవిడ హేలి అనేవాడి నుంచి ఆ కూతురు వచ్చింది. అంటే ఇద్దరు స్త్రీ పురుషులు కలవగా మరియ పుట్టింది. కాబట్టి మరియ కూడా జన్మ పాపి. ఏ పాపి? జన్మ పాపి. మరియమ్మ, నా రక్షకుడైన యేసుకు నేను ప్రార్థిస్తున్నాను, దీనురాలైనటువంటి నన్ను కటాక్షించు అంటూ ఇలాంటి పదజాలం వాడి దేవునికి ఆవిడ కూడా ప్రార్థన చేసుకుంది. అంటే ఆవిడకు కూడా యేసు రక్షణ, ఆవిడకు కూడా జన్మ పాపం కడగబడుట అనే పరిస్థితి ఆవిడకు అవసరమై ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవదేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే ఆయనే శుక్రమై, ఆయనే శోణితమై, ఆయనే శరీరమై ఒక అద్భుతమైన మహిమకరమైన శరీరమును స్థాపించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మరియమ్మ యొక్క రక్తము యేసులో ఉంది అని మనం వాదిస్తే, మరియమ్మ రక్తము ద్వారా పుట్టినటువంటి యేసు శరీరం పరిపూర్ణంగా మరియమ్మ లక్షణాలు ఇతనికి కూడా రావాల్సిందే. ఎవరికి? యేసుకు కూడా రావాలి. ఒకవేళ మరియలో ఉండేటువంటి ఆ రక్తము ఇతనిలో కూడా ప్రవహించింది అంటే చాలామంది నమ్ముతారు, మరి మరియకు పుట్టినప్పుడు ఇతనికి ఆ రక్తం ప్రవహిస్తుంది కదండి, లేకపోతే చచ్చిపోతాడు కదండి అంటే నీకు ఆ డౌట్ అక్కర్లే. చచ్చిపోయే అవకాశం ఉన్నవాడైతే అసలు మృష ప్రమేయము లేకుండానే, మగాడి ప్రమేయం లేకుండా పుట్టడమే ఒక అసాధ్యము. దానినే చేసిన వాడు ఈ రక్తం ప్రవహించకపోతే ఎందుకు చచ్చిపోతాడు? పుట్టినవాడు దైవకుమారుడండి. నీవు తీసుకుంటున్నటువంటి నీ మామూలు సైన్సు మనిషికి సంబంధిస్తుంది, కానీ మానవ రూపములో ఉన్న దేవునికి సంబంధించదు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఎవడైనా ఒక మనిషి భూమి మీద పుట్టాడంటే వాడికి నాయనలో నుంచి అర్ధభాగము, అమ్మలో నుంచి అర్ధభాగము లక్షణాలు ఆ మనిషికి సంప్రాప్తిస్తాయి. నాయన లక్షణాలు కనిపిస్తుంటాయి, అమ్మ తాలూకు లక్షణాలు కూడా కనిపిస్తాయి. నాయన కళ్ళు రావచ్చు, అమ్మ స్వరము రావచ్చు పుట్టిన బిడ్డలకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఒకవేళ యేసు మరియకు ఆ విధంగా పుడితే, అంటే మరియ తాలూకా డిఎన్ఏకే, మరియ తాలూకా ఆ రక్తమునకే, స్వరక్తమునకే పుడితే యేసులో మరియ లక్షణాలు కూడా ఉండిపోతాయి. అప్పుడు యేసు పాపములు క్షమించడానికి అయోగ్యుడైపోతాడు.
అర్థమైందా? ఈ కారణాన్ని బట్టి మరియలో ఉన్నటువంటి రక్తము కానీ దేనిని కానీ God didn't use any single cell from Mary. మరియ నుంచి ఏ చిన్న కణము కూడా, ఏ బయలాజికల్ ప్రాసెస్ కూడా, జీవ ప్రక్రియ యేసు వాడుకోలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో అందుకు యేసు పరిపూర్ణమైన పరిశుద్ధుడు. ఎందుకు పరిశుద్ధుడు? ఇంకొక మాట కూడా చెప్తున్నాను. అయ్యా నేను పురుషుణ్ణి ఎరుగును దాననే, నాకు ఇట్లా ఎలా సంభవిస్తుందని మరి అడిగినప్పుడు గబ్రియేలు దూత సెలవిచ్చిన మాట, పరిశుద్ధాత్ముడు నీ మీదికి వచ్చును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు వస్తారు అంటే పరిశుద్ధాత్ముడు మీదికి వచ్చి నిన్ను గర్భము ధరించేలాగా చేస్తున్నది పరిశుద్ధాత్ముడే అయితే మరి పుట్టబోయే శిశువు పాప ఎలాగవుతాడు? అవడు కదా. పరిశుద్ధాత్ముడు దెయ్యాల కార్యాలు చేస్తుంటాడా? పరిశుద్ధాత్ముడు పాపకార్యాలు చేస్తుంటాడా? తేనె అప్పుడప్పుడు తీపిగా, మళ్ళీ మధ్యలో తింటూ ఉంటే చేదుగా, అప్పుడప్పుడు మళ్ళీ పులుపుగా తయారైపోతుంటుందా? ఉప్పు తింటూ ఉంటే అప్పుడప్పుడు స్వీట్గా, అప్పుడప్పుడు కారంగా, మళ్ళీ వెంటనే సాల్ట్గా ఉప్పగా ఉండడం మొదలవుద్దా? అలా జరగదు. సో పరిశుద్ధాత్ముడు మరియలోనికి వచ్చాడంటే పుట్టబోయే శిశువు పరిపూర్ణ పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా.